అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ఈ నెలలో నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసమంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేసేయాలి. ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోండి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చెప్పులో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి.
నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించుకోవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయాలి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోవాలి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. ప్రతి కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే శివాలయాల్లో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులను కలిపి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో ఒత్తులు వేసి వెలిగించండి. ఆవు నెయ్యిలో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించుకోండి. పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయాల్లో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ ధాత్రే నమః, అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక వెలిగించాల్సిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. పుణ్యనదుల్లో స్నానం చేసి నదీ దీపాలు వదలండి. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలి పాడ్యమి నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన, ఆకాశ దీపంలో నూనె పోసినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకి కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయండి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటుగా బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపదానం చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.